Hey guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో నేను railway apprentice గురించి పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేస్తాను. railway లో apprentice చేస్తే గనుక ఏంటి బెనిఫిట్స్ అనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఓకేనా? గైస్, చాలామంది apprentice చేస్తూ ఉంటారు చాలా రకాల ప్రైవేట్ కంపెనీస్లో, ఓకేనా? కానీ ఒకవేళ railway లో apprentice చేస్తే కనుక, railway లో కూడా అప్రెంటిస్షిప్ చేయడం కోసం ఉంటుంది. ఒకవేళ railway లో apprentice చేస్తే ఏంటి బెనిఫిట్ అనేది తెలుసుకుందాం. సో ముందుగా ఏజ్ లిమిట్ గురించి తెలుసుకుందాం. అంటే apprentice నోటిఫికేషన్ అనేది railway లో ప్రతి సంవత్సరం వస్తుందన్నమాట, ప్రతి జోన్లో, ఓకేనా? railway లో ఎన్ని జోన్లు ఉన్నాయో ప్రతి జోన్లో ప్రతి సంవత్సరం, అది జనవరిలో రావచ్చు, జూలైలో రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. మీరేంటంటే అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేస్తూ ఉంటే, లేదా నా ఛానల్ ఫాలో అయినా సరే, లేదా మన టెలిగ్రామ్ గ్రూప్ ఫాలో అయినా సరే, అక్కడ మీకు తెలిసిపోతుంది నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే. సో ముందుగా ఏజ్ లిమిట్ వచ్చేసి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? ఉదాహరణకి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఓబీసీ వాళ్ళకి ఇంకో మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకో ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. మీ వద్ద సర్టిఫికెట్ ఉంటే కనుక, కేటగిరీ సర్టిఫికెట్ ఉంటే ఏజ్ రిలాక్సేషన్కి మీరు అర్హులు అవుతారు. సో అలాగే క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక టెన్త్ క్లాస్తో పాటు టెన్త్ క్లాస్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట. దీంతో పాటు iti కొన్ని ట్రేడ్స్ ఉంటాయన్నమాట, ఎలక్ట్రికల్, ఫిటర్, మెకానికల్, ఇలా కొన్ని ట్రేడ్స్ ఉంటాయి, ఓకేనా? ఖోపా, ఐటీఐలో ఖోపా మినహా మిగతా అన్ని పోస్టులు ఈ మిగతా అన్ని ట్రేడ్లు ఈ అప్రెంటిస్షిప్కి ఎలిజిబుల్ అన్నమాట, ఓకేనా? సో మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే, మీకు టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐలో వచ్చిన మార్క్స్ని పర్సంటేజ్ తీస్తాడన్నమాట, ఓకేనా? సో పర్సంటేజ్ తీసిన తర్వాత మెరిట్ లిస్ట్ అనేది తీస్తాడు. ఎవరికి ఎక్కువ మెరిట్ ఉంటుందో వాళ్ళకి ఏంటంటే సెలక్షన్ అనేది తీసుకుంటారన్నమాట. అక్కడ ఎన్ని పోస్టులు ఉంటాయో దానికి తగ్గట్టు సెలక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది, ఓకేనా? ఈ కోర్స్ వచ్చేసి ఒక్క సంవత్సరం ఉంటుందన్నమాట. railway లో అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ అయితే ఉంటుంది. మరి ఈ వన్ ఇయర్లో ఏంటి ట్రైనింగ్ ఇస్తారా, వర్క్ చేపిస్తారా అంటే కనుక వర్క్ అయితే చేపిస్తారు గైస్ మీకు, ఓకేనా? ఇక్కడ మీకు ట్రైనింగ్ ఏమీ ఉండదు, వర్క్ అయితే మీతో చేపిస్తారన్నమాట. అలాగే స్టైఫండ్ అనేది మీకు ఉంటుందన్నమాట, ఓకేనా? ప్రతి నెల స్టైఫండ్ వచ్చేసి ఒక తొమ్మిది వేల రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఇది ప్రస్తుతానికి అలా అలా అది పెరగొచ్చు అన్నమాట, ఎవ్రీ ఇయర్ పెరుగుతూ కొంచెం ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి ఈ వీడియో చేసినప్పటికీ railway స్టైఫండ్ వచ్చేసి ఒక తొమ్మిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు లభిస్తుంది. దీంతో పాటు ఈ సంవత్సరంలో ఒక పన్నెండు సెలవులు కూడా ఇస్తారన్నమాట. అలాగే మెడికల్ లీవ్స్ కూడానే ఉంటాయి మీకు, ఓకేనా? ఈ వన్ ఇయర్ కోర్సులో ఎలాగైతే మీకు ఈ వన్ ఇయర్ కోర్స్ అయితే అయిపోతుందో railway లో, అప్పుడు మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు, నేషనల్ apprentice సర్టిఫికెట్ అని మీ చేతికి ఒక సర్టిఫికెట్ అయితే ఇస్తారన్నమాట railway బోర్డు తరపు నుంచి, ఓకేనా? సో మరి ఆ సర్టిఫికేట్తో ఏంటి బెనిఫిట్, ఏంటి యూజ్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం గైస్. ముందుగా R R C group D level one post పేరుతో నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. వీటిని అసిస్టెంట్ పోస్ట్ అని అంటారు. రైల్వేలో లెవెల్ వన్ పోస్ట్ అన్నమాట, అసిస్టెంట్ పోస్ట్ అంటారు. ఓకేనా? ఒక పదిహేడు రకాల అసిస్టెంట్ పోస్టులు అయితే రైల్వేలో ఉన్నాయి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఓకేనా? సో ఇందులో ఏంటంటే ఫస్ట్ బెనిఫిట్ ఏంటి అంటే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఈ apprentice వాళ్ళకి ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఉదాహరణకి చెప్తున్నా, ఓకేనా? ఉదాహరణకి ఒక పదివేల పోస్టులు అయితే వచ్చాయి అనుకుందాం నోటిఫికేషన్లో. అందులో రెండు వేల పోస్టులు వచ్చేసి ఈ apprentice వాళ్ళకి సపరేట్ చేసేస్తారన్నమాట. ఓకేనా? మీకు అర్థమవుతుందా? సో ఇది ఓకేనా? ఇప్పుడు మనం ఓపెన్ మార్కెట్ గురించి తెలుసుకుందాం. అంటే ఓపెన్ మార్కెట్లో సెలక్షన్ ఎలా ఉంటుంది, అలాగే apprentice వాళ్ళకి సెలక్షన్ ఎలా ఉంటుంది. అంటే ఓపెన్ మార్కెట్లో చాలామంది అప్లికేషన్ పెట్టుకుంటారు కదా, నోటిఫికేషన్ వస్తే apprentice వాళ్ళు కూడా ఆ అప్లికేషన్ అనేది పెట్టుకుంటారు అన్నమాట. సో వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం apprentice వాళ్ళకి ఓపెన్ మార్కెట్లో. సో ఓపెన్ మార్కెట్లో ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది. అంటే ఏంటి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి ముందుగా సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది. వీళ్ళతోనే వీళ్ళకి కూడా ఎగ్జామ్ జరుగుతుంది ఒకేసారి. ఓకేనా? వేరువేరుగా కాదు, ఒకేసారి జరుగుతుంది. సో ముందుగా ఓపెన్ వాళ్ళకి సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది. ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ జరుగుతుంది. ఓకేనా? ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఆ తర్వాత మెడికల్ టెస్ట్ అయితే జరుగుతుంది. ముందు సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది. ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ జరుగుతుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మెడికల్ టెస్ట్ జరుగుతుంది. మెడికల్ టెస్ట్ పాస్ అయితే కనుక పోస్ట్ అనేది ఇస్తారు. ఓకేనా? ఇప్పుడు apprentice వాళ్ళకి ఎలా సెలెక్షన్ జరుగుతుంది అనేది చూద్దాం. ఎగ్జామ్ అందరికీ ఒకేలా జరుగుతుంది, సేమ్ డేట్ అలానే ఒకేసారి జరుగుతుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది with one third marks weightage ఇస్తారన్నమాట. ఈ వన్ థర్డ్ మార్క్స్ వెయిటేజ్ ఏంటి అంటే మీకు చెప్పాను కదా, కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీ చేతికి ఎన్ఏసి సర్టిఫికెట్ ఇస్తారని. ఆ సర్టిఫికెట్లో మీ పర్సంటేజ్ చూస్తారన్నమాట. ఉదాహరణకి ఉదాహరణకి చెప్తున్నా, ఒక క్యాండిడేట్కి నైంటీ పర్సెంటేజ్ వచ్చింది అనుకుందాం. ఎందులో అప్రెంటిస్షిప్ కంప్లీట్ అయిన తర్వాత నైంటీ పర్సెంటేజ్ వచ్చింది అనుకుందాం. సో ఈ నైంటీ పర్సెంట్కి వన్ థర్డ్ చూసుకున్నట్లయితే గనక, ఓకేనా, మూడింతలు చూసుకున్న కట్ చేస్తే గనక ముప్పై పర్స ముప్పై పర్సెంటేజ్ అయితే వస్తుంది కదా. సో ఈ ముప్పై పర్సెంటేజ్ అంటే ముప్పై మార్కులు అన్నమాట. సో ఈ ముప్పై మార్కులు ఆల్రెడీ ఆల్రెడీ సిబిటి ఎగ్జామ్లో మీకు కలిపేస్తారు.
ఓకేనా? ఆల్రెడీ సిబిటి ఎగ్జామ్లో మీకు ముప్పై మార్కులు వచ్చినట్టే. ఓకేనా? సో అదన్నమాట సిబిటి ప్లస్ ఎన్ఏసి. సిబిటి ఎగ్జామ్లో కూడా మీకు పది పదిహేను మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ ముప్పై మార్కులతో పాటు సిబిటిలో కూడా ఒక పది పదిహేను మార్కులు మీకు రావాలి, అప్పుడే మీ సెలెక్షన్ అనేది పక్కా అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది ఓకే. సో ఆ తర్వాత ఈ ఓపెన్ వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది కదా, బట్ apprentice వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు. ఓకేనా? డైరెక్ట్గా ఏముంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత మెడికల్ టెస్ట్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత జాయినింగ్ అయితే ఇచ్చేస్తారన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, కట్ ఆఫ్, ఈ apprentice వాళ్ళ కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఓపెన్ మార్కెట్ వాళ్ళ కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అంటే, ఓపెన్ మార్కెట్ వాళ్ళది చెప్పేస్తాను. యూఆర్ వాళ్ళకి ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? ఓబీసీ వాళ్ళకి ఒక sixty five percent cut off ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటుందన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ పైన అయితే ఉంటుంది. ఇదేంటి ఓపెన్ మార్కెట్ వాళ్ళకి. బట్ ఇక్కడ ఏంటంటే apprentice వాళ్ళ కట్ ఆఫ్ ఎలా ఉంటుందంటే యూఆర్ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే నలభై మార్కులు యూఆర్ వాళ్ళకి నలభై మార్కులు వచ్చాయనుకోండి వందకి, వాళ్ళకి పోస్టు కంప పక్కా. అలాగే ఓబీసీ వాళ్ళకి ఒక ముప్పై మార్కులు. ఓకేనా? ఓబీసీ వాళ్ళకి ఒక ముప్పై మార్కులు వస్తే వాళ్ళు సెలెక్షన్ పక్కా అన్నమాట. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళు ఉంటే కనుక ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ. ఓకేనా? Twenty five to thirty marks వస్తే కనుక వాళ్ళకి పోస్ట్ అనేది పక్కా అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ముప్పై మార్కులు మీకు ఎన్ఏసీలో వచ్చాయి కదా, అలాగే సిబిటి ఎగ్జామ్లో కూడా కనీసం పది నుంచి పదిహేను మార్కులు అయితే మీకు రావాలి. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి, కనీసం పది నుంచి పదిహేను మార్కులు మీకు రావాలన్నమాట. ఓకేనా? సో ఉదాహరణకి ఆల్రెడీ మీకు ముప్పై మార్కులు వచ్చాయి అనుకుందాం. సో ఇంకో పది మీకు సిబిటి ఎగ్జామ్లో వచ్చాయి అనుకుందాం. టోటల్గా మీ మార్కులు ఏవే ఎన్ని? నలభై మార్కులు. సో ఈ నలభై మార్కులకి యూఆర్ వాళ్ళకి, అలాగే ఓబీసీ వాళ్ళకి, ఎవరికైనా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి జాబ్ అనేది పక్కా అన్నమాట ఇది. సో ఓకే, మరి జాయిన్ అయిన తర్వాత ప్రమోషన్ ఎలా ఉంటుంది? ప్రమోషన్ ఇలా ఉంటుంది. లెవెల్ వన్లో మీరు జాయిన్ అవుతారు, తర్వాత రెండు మూడు సంవత్సరాలకి లెవెల్ టూకి ప్రమోషన్ అవుతారు, ఆ తర్వాత మళ్ళీ రెండు మూడు సంవత్సరాలకి లెవెల్ త్రీకి, లెవెల్ ఫోర్కి, లెవెల్ ఫైవ్కి, ఇలా ప్రమోషన్ మీ మ్యాక్సిమం ప్రమోషన్ వచ్చేసి ఒక లెవెల్ ఎయిట్ వరకు అవుతుందన్నమాట. ఇదే కాకుండా మీరు డిపార్ట్మెంటల్ జీడీసీఈ అంటారు. ఓకేనా? జీడీసీఈలో డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసుకుంటూ వేరే మంచి పోస్టులకి వెళ్ళొచ్చు అన్నమాట.
ఇది. అంతేగాని జిఎం కోటా ద్వారా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అనేది ఇవ్వరు apprentice వాళ్ళకి, ఇది గుర్తుపెట్టుకోండి. apprentice railway లో చేస్తే గనక ఎగ్జామ్ తప్పకుండా జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో చెప్పలేం, ఇన్ ఫ్యూచర్లో ఏమో చెప్పలేం, జిఎం కోటా కింద గ్రూప్ apprentice వాళ్ళకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకుంటాడేమో అనేది చెప్పలేం. ఇన్ ఫ్యూచర్లో అవ్వచ్చు అది, బట్ ప్రస్తుతానికైతే ఎగ్జామ్ అయితే జరుగుతుంది. కానీ చాలా తక్కువ మార్కులతో మీకు సెలెక్షన్ అనేది ఇస్తారు, మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. చెప్పాలని నిజానికి ఈ ఓపెన్ మార్కెట్ వాళ్ళకన్నా ఈ apprentice వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అందుకే railway లో group d పోస్ట్లో చాలా ఈజీగా షార్ట్ కట్ వేలో ఒకవేళ ఎవరైనా railway లో జాయిన్ అవ్వాలి అనుకుంటే గనక టెన్త్తో పాటు iti చేసి ఉంటే గనక ఈ అప్రెంటిస్షిప్ అనేది railway లో చేయండి. వన్ ఇయర్ కోర్సు మాత్రమే ఉంటుంది, మీకు వర్క్ చేపిస్తారు, అలాగే మీకు నేర్పిస్తారు, సేఫ్టీ ట్రైనింగ్ గట్టా నేర్పించే వర్క్ చేపిస్తారు. దీంతోపాటు మీకు స్టైఫండ్ కూడా ఇస్తారు. ఆఖరిలో కోర్స్ కంప్లీట్ అయ్యాక ఎన్ఏసి సర్టిఫికెట్ కూడా ఇస్తారన్నమాట. ఓకేనా? సో ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ apprentice గురించి. చాలామంది అడుగుతున్నారు అన్న apprentice గురించి సపరేట్గా వీడియో చేయండి అని. సో సపరేట్గా అయితే ఒక వీడియో అయితే నేను చేసేసాను. సో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను చేస్తాను. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.